అందరికీ నమస్కారం. Durga HomeTalksకు స్వాగతం. ఈరోజు వీడియోలో ఇంట్లోనే మనం దేవుడికి వాడిన పువ్వులతో ధూప్ స్టిక్స్ను ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ గాజులు నా పిల్లలిద్దరూ మదర్స్ డేకి ఇచ్చారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మూడవ క్లాస్ నుండి నేను వాళ్ళకి ప్యాకెట్ మనీ ఇస్తే అవి దాచుకొని నాకు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి తెస్తారు. ఫస్ట్ గిఫ్ట్ నాకు ఒక పుస్తకం, పెన్ ఇచ్చారు. తర్వాత సంవత్సరం ఒక శారీ నూట యాభై రూపాయలతో ఇచ్చారు. అలా వాళ్ళు ప్యాకెట్ మనీతో ప్రతి సంవత్సరం నాకు ఇలా ఏదో ఒకటి గిఫ్ట్గా ఇస్తారండి. అమెజాన్లో ఆర్డర్ పెట్టి ఇచ్చారండి. ఇవి మూడు వందల రూపాయలు ఈ గాజులు ఖరీదు. ఈ గాజులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఈ వీడియోలో ఈ వీడియోను స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దయచేసి మీ సపోర్ట్గా ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్స్, షేర్స్ వలన నా నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దామండి. మనం ఇంట్లోనే చెట్లను పెంచుకొని వాటికి వచ్చిన పువ్వులను స్వామి అమ్మవార్లకి పెట్టి తరువాత ఆ పూలతో ధూప్ స్టిక్ చేస్తున్నాను. ముందు రోజు ఉపయోగించిన పూలను నిర్మాల్యం చేస్తాము. కానీ వాటిని తీసుకొని ఆ పూలను ఎండబెట్టిన తరువాత పూల రెక్కలను తీసుకోవాలి. ఇక్కడ గులాబీలు, మందారాలు, చామంతి పూలు, మరువం ఆ పూలన్నీ నేను సేకరించాను. తరువాత ఆ పూల రెక్కల్ని ఎండిన తర్వాత మిక్సీ పట్టి పొడి చేసుకున్నాను. తరువాత మిక్సీ గిన్నెలో ఎండిన పూల రెక్కలను, వట్టి వేర్లను వేసి మిక్సీ పట్టి పొడి చేసుకున్నాను. మెత్తగా ఇలా పొడి చేసుకోవాలి. ఇందులో ఎటువంటి కెమికల్స్ లేవండి. ఈ విధంగా పొడి చేసి పళ్ళెంలో వేసుకున్నాను. దీనిలో దశాంగం పొడి వేస్తున్నాను. దశాంగం పొడి వేయడం వలన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దశాంగం పొడిని సగం వరకు వేస్తున్నానండి. శుక్రవారం, మంగళవారం, ఆదివారం ధూపం ఇంట్లో వేయడం వలన మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చెడు పోయినప్పుడు మనకి ఏకాగ్రత కూడా వస్తుంది. తరువాత గంధం పొడిని సగం డబ్బా వరకు వేస్తున్నాను.
గంధం వేసుకున్నాను. తరువాత పచ్చకర్పూరం వేస్తున్నాను. పచ్చకర్పూరం స్వామి అమ్మవార్లకి చాలా ఇష్టం. ఎక్కడైతే పరిమళభరితమైన సువాసన వెదజల్లే వాసన వస్తుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. పచ్చకర్పూరాన్ని తీసుకొని ఇలా రోట్లో దంచుకొని వేసుకుంటున్నాను. మెత్తగా పొడిలాగా చేసుకొని వేసుకుంటున్నాను. తరువాత మైసాక్షిని కూడా రోట్లో మెత్తగా దంచుకొని పొడి చేసుకొని వేస్తున్నాను. ఇలా మెత్తగా పొడి చేసుకొని వేసుకోవడం వలన కోన్స్ తయారు చేయడము బాగా వస్తుంది. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పొడి చేసుకొని వేసుకుంటున్నాను. తరువాత ఉంట కర్పూరం కూడా పొడి చేసి వేసుకుంటున్నాను. అంతా ఇలా మెత్తని పొడిలా చేసుకొని దంచుకొని వేసుకుంటున్నాను. తరువాత పాలగుగ్గిలం వేస్తున్నాను. ఇది కూడా పొడి చేసుకొని మెత్తగా దంచి వేసుకుంటున్నాను. ఇవి అన్నీ పొడులు చేసి దంచుకుంటుంటేనే చాలా మంచి సువాసన భరితమైన వాసన వస్తుంది. మంచి పరిమళం ఉంటుంది కాబట్టి మంచి ఆలోచనలు కూడా వస్తాయి. మనకు దీనివల్ల ఏకాగ్రత కూడా వస్తుంది. ఇది స్వచ్ఛమైన ప్యూర్ ఆవు నెయ్యి అండి. గాయత్రి ఆవు నెయ్యి చాలా బాగుంటుంది ఈ ఆవు నెయ్యి. ఆవు నెయ్యి కూడా వేస్తున్నాను. పొడికి తగినట్లు అన్నీ వేసుకోవాలి ఒక్కొక్కటి. తరువాత రోజ్ వాటర్ను కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత అన్నీ కలుపుకోవాలి. తరువాత కొబ్బరి నూనె వేస్తున్నాను. కొబ్బరి నూనె వేసిన తర్వాత మొత్తము అంతా చేత్తో కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకుంటూ ముద్దలాగా తయారు చేసుకోవాలి. చేత్తో అంతా కలుపుకొని ఇలా ముద్దలా రావాలండి. అప్పుడు బాగా వస్తాయి. ఇలా ముద్దలా వస్తే కోన్స్ బాగా తయారవుతాయి. అంతా కలుపుకున్న తర్వాత మనకు ఏ సైజులో కావాలో అలా చిన్న ఉంటలుగా చేసుకొని చేత్తోనే ఇలా కోన్లాగా తయారు చేసుకోవాలి.
గులాబీలు, మందారాలు, చేమంతి పూలు, మరువం ఈ పూలను ఎండబెట్టి వేశాను. వట్టి వేర్లు, దశాంగం, ఆవు నెయ్యి, ఉంట కర్పూరం, అష్టగంధం, గుగ్గిలం, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, రోజ్ వాటర్ ఇవన్నీ వేయడం వలన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా అన్నీ చేత్తో ఒక్కొక్కటి అనుకొని ఇలా కోన్లాగా తయారు చేసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకున్నాను. ఇలా అన్నీ చేసుకొని పళ్ళెంలో పెట్టుకున్న తర్వాత ఎండలో ఒక రోజంతా ఎండబెట్టుకున్నాను. ఈ ధూపం స్టిక్స్ను ఉదయం వేళల్లో, సాయంత్రం వేళల్లో వెలిగించుకుంటే చాలా మంచిది. సాయంత్రం వేళల్లో పూజ చేసుకున్న తర్వాత ఇల్లంతా, హాలు అంతా ధూపం వేసుకున్నాను. ఈ వీడియో అందరికీ హెల్ప్ అవుతుందని ఈ వీడియో షేర్ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి తప్పకుండా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. దుర్గా హోమ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Durga HomeTalks.